హలో అండి, welcome back to my channel Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటానమాట. సో ఆల్రెడీ నేను చెప్పాను ఏంటంటే ఇంకా నేను సండే నాన్ వెజ్ అయితే వండలేదు అనేసి వీడియో ఒకటి పెట్టాను అనమాట. సో ఇంక ఈరోజు మండే కాబట్టి ఇంకా మండే నాన్ వెజ్ వండుతున్నాను. ఏం వండుతున్నాను ఏంటనేది షేర్ చేసే ముందు అయితే తప్పకుండా ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే వీడియో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. సో ఇప్పుడైతే నేను కర్రీ చేయబోతున్నాను అనమాట. వంట ప్రిపరేషన్లో ఉన్నాను. ఇంక ఈరోజు మా పిల్లలు ఇంకా టీవీ చూస్తున్నారనమాట. రోజు ఆడుకునే వాళ్ళు సైకిల్ కోసం ఫైటింగ్ చేసుకునే వాళ్ళు అనమాట. ఇంక ఈరోజు తొందరగా లేగలేదు, లేట్గా లేచి 9 అయిపోయింది అనమాట. లేచేసరికి నైట్ అంత నిద్ర ఏమీ లేదు, జలుబు దగ్గు వల్ల అయితే నీరసంగా ఉన్నాను, అందుకే కొంచెం లేట్గా లేచానమాట. ఇంకా పిల్లలేమో ఇంకా టిఫిన్ చేసి, ఇదిగోండి టిఫిన్ చేసి ఇంకా టీవీ పెట్టుకొని చూస్తున్నారనమాట. ఇంకా నేను వంట చేసుకుందాం అనేసి ఇంక వీడియో అయితే స్టార్ట్ చేశాను. వంట ఏం చేశాను అనేది చేస్తున్నాను అనేది చూపించే ముందైతే సో మా పిల్లలకి కొంచెం కొంచెం భయం చెప్పండి, అస్తమానం టీవీ ముందటే ఉంటున్నారనమాట. అసలు చెప్పిన మాట కూడా వింటలేదు. ఏనా పాలు తాగారా? హాయ్ చెప్పండి అందరికి. సో నేను ఇంటి దగ్గరే కాబట్టి ఇంకా క్యాజువల్గా తీసుకుంటున్నాను. ఇంకా 4 డేస్ అట్లా హాలిడేస్ ఉన్నాయి. సో 3వ తారీఖున ఎలాగో స్కూల్ ఓపెనింగ్ అన్నారు కదా, అందుకనేసి ఇంకా వదిలేసాను. ఇంకా అట్లా సెలవుల్లోనే కదా ఎంజాయ్ చేసేదాళ్ళు. ఇంకా స్కూల్కి వెళ్తూ స్కూల్ పొద్దున్నే లేవడం, రెడీ అవ్వడం, మళ్ళీ సాయంత్రం వస్తాం, ట్యూషన్కి వెళ్తాం, ఇదే హడావుడైతే సరిపోద్ది అనేసి ఇంకా వాళ్ళని ఇలాగా ఫ్రీగా అయితే వదిలేసాను. ఇంక ఈ రోజైతే నేను దోసకాయను, ఇదిగోండి దోసకాయ అండ్ ఇది వండుతున్నాను అనమాట. ఏంటి బోటి, దోసకాయ బోటి కర్రీ అయితే చేస్తున్నాను. ఎట్లా చేస్తున్నాను అనేది నా స్టైల్లో మీకు చూపించేస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. దోసకాయ బోటి అయితే ఇదిగోండి, దోసకాయ సారీ బోటీను ఇది క్లీన్ చేసుకుని ఇంకా పంపించారనమాట. అమ్మ వాళ్ళు అయితే పంపించారు. నాకైతే క్లీన్ చేయడం రాదండి, ఎప్పుడు వండను తేను కూడా ఇక్కడికి, నాకు క్లీన్ చేయడం రాదనేసి ఇంకా ఇవైతే క్లీన్ చేసేసినవే. ఇంకా దోసకాయలు అవి కట్ చేసుకుని నీట్గా కర్రీ అయితే చేస్తాను ఇంకా నా స్టైల్లో. దోసకాయ బోటి చూడండి ఎంత కొంచెం సరిపోద్ది నాకు, ఇంకా పిల్లలకే కదా, ఇంకా కొద్దిగా అయితే సరిపోద్ది అనమాట. దోసకాయ వేస్తున్నాను కాబట్టి ఇంకా ఎక్కువగానే అవుతుంది కర్రీ అయితే, కొంచెం గ్రేవీగా వండుదామనేసి ఇంకా అనుకుంటున్నాను అనమాట. పక్కనేమో రైస్ వండేసాను, అది ఉడుకుతుంది పెట్టేసాను అనమాట. సో ఇంకా ఇవన్నీ వీటికి ప్రిపరేషన్ అనమాట. ఉల్లిపాయలు టమాటాలు ఇవన్నీ కట్ చేసుకున్నాకైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. మొత్తం వీక్లీ ఒకసారి కడుగుతాను మళ్ళీ ఇవి కూడా, మళ్ళీ ఇంక ఇవన్నీ ముక్కలు కట్ చేసుకోవాలి. ఇంకా చాలా ప్రాసెస్ ఉంది కాబట్టి మీకు షేర్ చేస్తాను తర్వాత అయితే తప్పకుండా అయితే వీడియో చూడండి. అలాగే దోసకాయ ముక్కలు కట్ చేసుకున్నాను, ఉల్లిపాయలు టమాటాలు పచ్చిమిర్చి కట్ చేసుకు పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా అల్లము బయట నూరేసుకుని అన్ని రెడీ చేసుకున్నాకైతే మొత్తం కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. అల్లం అయితే రోడ్లో నూరుదాం అనుకుంటున్నాను. రైస్ అయితే అయిపోయింది, ఉడికిపోయింది. ఇంక ఇవన్నీ కట్ చేసుకున్నాను కాబట్టి అల్లం కూడా రెడీ చేసుకుంటే ఇంక అన్నీ రెడీ అయిపోయినట్టే అనమాట.
సో వెడల్పు లాంటి ఇంకా ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి కడిగేసాను అనమాట. ఇంక ఇదైతే రోట్లో నూరేసుకుని వద్దాము. ఈ నూరే లోపు అయితే ఉల్లిపాయలు ఫ్రై అవుతూ ఉంటాయి. వేసేసి ఆయిల్లో వెళ్దాం అనమాట నూరడానికి. బయట అయితే ఆయిల్ కొంచెం పోసేసుకుంటున్నా. ఇప్పుడైతే ఇవి నూరేసుకుని వచ్చేద్దాము. ఇదిగోండి రోల్ అయితే శుభ్రంగా కడిగేసాను అనమాట. ఇందులో అయితే అల్లం ముక్క, అలాగే కొంచెం దాల్చిన చెక్క, రెండు ఏమో లవంగ మొగ్గలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు అలా ఉంటుంది. ముందైతే ఇవి దంచేసుకున్నాము. ఇప్పుడు అల్లం ముక్క వేసేసుకుని దంచేసుకుంటాను. ఇంకా అయిపోద్ది అనమాట. ఎప్పటికప్పుడే ఇలాగ అల్లం ఫ్రెష్గా నూరుకుంటే చాలా బాగుంటుంది. అందులో అయితే రోల్లో నూరుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. కూర అనేది టేస్ట్ ఉంటుంది. అయిపోయింది. అల్లం ముద్ద అయితే తీసేసుకుందాము. ఇలా గిన్నెలో వేసేసుకుంటా. అల్లం ముద్ద అయితే నూరేసుకున్నాను. ఇప్పుడేమో ఉల్లిపాయలు ఫ్రై చేద్దాము. కొంచెం ఫ్రై అయిపోయింది కాబట్టి అందులో కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం పసుపు, ఈ రెండు వేసేసి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న దోసకాయ ముక్కలను అయితే వేసేసుకుందాము. కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని వేసేసుకుంటున్నా. ఈ రెండు ఒకసారి కలిపేసుకుని కొంచెం మగ్గినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటాను.
దోసకాయ ముక్కలు ఫ్రై అవుతున్నాయి కాబట్టి ఇందులో ముందుగా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం కలుపుకున్న తర్వాత ముందుగానే కడుగు పెట్టుకున్న బోటి ముక్కలను అయితే నేను ఒకసారి 2-3 సార్లు అయితే వాష్ చేసి పెట్టేసుకున్నాను. అవి కూడా ఇంక ఇందులోనే వేసేసుకుందాము. ఇదిగోండి, ఒకసారి 2 సార్లు అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఈ బూటీ ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను అనమాట. బోటి ముక్కల్ని ఈ మొత్తం అన్నీ ఒకసారి అయితే కలిపేసుకుందాము. అల్లం వెల్లుల్లి ముద్ద మసాలాలను పట్టేలాగైతే మొత్తం కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకుంటా, మగ్గుతూ ఉంటుంది. సిమ్లో పెట్టుకున్నాను నేనైతే మంట అయితే. కూర ఎంతవరకు ఫ్రై అయిందో చూద్దాము. ఇంకా బోటి ముక్కలను అయితే వేసాను కాబట్టి ఇంకా దోసకాయను కూడా కొంచెం అయితే మగ్గిపోయినాయి, రెండు కూడా మగ్గాయి అనమాట. కొంచెం ఏదో లైట్గా అడుగంటుతుంది. ఇంకొక 10 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉడికిచ్చేసుకుందాము. మీడియంలోనే ఉడుకుంటే చక్కగా ముక్క అనేది మెత్తగా ఉడికిద్దండి. లేకపోతే మీ ఫుల్గా పెట్టేసామంటే మొత్తం మాడిపోద్ది తప్ప లోపల ఉన్నది ఉడకదనమాట. అందుకనేసి ఒక్క 5 to 10 minutes లోపు అయితే ఉడకనిచ్చేద్దాం. ఆల్రెడీ ఆయిల్ చూడడం పైకి రిలీజ్ అవుతుంది అనమాట. ఒక 5 మినిట్స్ తర్వాత అయితే కారం అది వేసేసుకుందాము. ఆయిల్ అయితే పైకి తేలుతుంది కాబట్టి ఇందులో నేను కారము అలాగే ధనియాల పౌడర్ అయితే వేసేసుకుంటాను. సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ధనియాలు, జీలకర్ర పౌడరు, ఈ రెండు వేసేసుకొని ఇంకా మొత్తం అంతా కలిపేసుకుంటున్నాను అనమాట. కొంచెం వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. ఇదైతే కొంచెం బాగా ఉడికించుకోవాలన్నమాట. ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఉడికించుకొని కొత్తిమీర వేసుకుంటే ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తాను. సో ఇంకా కూర అయితే రెడీ అయిపోయిందండి. ఆయిల్ అయితే పైకి తేలుతుంది కాబట్టి కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాము. ఇంకా అంతేనండి. కొత్తిమీర వేసుకుని ఒక్క 2 మినిట్స్ కూడా పెట్టేసుకుంటే అట్లాగా మూత పెట్టుకొని కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా అయితే కూర అయితే రెడీ అయిపోయింది. ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోద్దండి. ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేస్తాను. ఇంకా పెట్టాకైతే వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నా స్టైల్ ఇంకా బోటి దోసకాయ కర్రీ అయితే చేస్తాను. ఎట్లా ఉంది ఏంటి అనేది ఇంకా తిన్నాకైతే చెప్తాను. ముందైతే పిల్లలకి పెట్టేస్తాను. ఆల్రెడీ రైస్ వేస్తాను.
ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేశాకైతే కర్రీ ఎలా ఉంది ఏంటనేది చూసి చెప్తానన్నమాట. దీక్షితున్నాడు పైగా హ్యాండ్ వాష్ చేసుకున్నావా? హ్యాండ్ వాష్ చేసుకునిరా.
నేను తినాలంటే ఏంటో
కొద్దిగా వేసా నేను, కొంచెం అన్నం వేసి చేయి కడుక్కొచ్చుకొని తినేసి. చూశారు కదా నా స్టైల్. ఇంకా బోటి అలాగే దోసకాయ కర్రీ చేశాను. ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేస్తాను అనమాట. టైం వచ్చేసి 1 అయింది టైం వచ్చేసి. ఇంకా లోపలైతే అసలు వెలుతురు అనేది లేదు, చీకటిగా కనిపిస్తుంది మొత్తం అంతా. సో ఫైనల్గా అయితే నా స్టైల్లో ఎట్లా చేశాను ఏంటి అనేది చూశారు కదా. సో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే వీడియో చివరి వరకు చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నచ్చితే. బాయ్ బాయ్ మరి.